అందరికీ నమస్కారం. యాక్చువల్గా మేము ఈ యోగంలోకి ప్రవేశించి కరెక్ట్గా ఇవాటితో 20 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. మే 29 తారీఖు, అదే సంవత్సరం 2005, ఆ 20 ఏళ్ల క్రితం అన్నమాట. కరెక్ట్గా మేకాళి రోజునే మేము ఈ యోగంలోకి గురువుగారి అనుగ్రహంతో ఎలా ఎంటర్ అయ్యామో ఏమిటో అది వాళ్ళకే తెలుసు, గురువులకే తెలుసు, మనకేం తెలీదు. ఆ రోజు చాలా పెద్ద తుఫాను వచ్చింది. మాకు ఇక్కడ యోగా సెంటర్ లేదు అప్పుడు, ఇదంతా ఖాళీ స్థలమే. మాకు చాలా చెట్లు ఉండేవి, 6 కొబ్బరి చెట్లు, ఇంకా మునగ చెట్లు, చాలా చెట్లు ఉండేవి. ఆ తుఫాను వల్ల ఆకులు చెట్లు అన్నీ, కొబ్బరి చెట్టు పడిపోయింది, చాలా గందరగోళంగా ఉంది. యోగానంద్ గారు అన్నారు, అక్కడ ఎవరో ఏదో మేకాళ్ళని ఏదో చేస్తున్నారట, మాకు అసలేం తెలియదు అప్పటికి, వెళదామా అన్నారు. మేము అప్పటికి ఈకే మాస్టర్ లైన్లో ఉన్నాము. ఈకే మాస్టర్ గారి ప్రేయరు, గాయత్రి మంత్రము, హోమియో క్లినిక్ నడపడము, మా అమ్మాయిని హోమియో డాక్టర్గా చేయాలనే ఒక సంకల్పంతో ఈకే మాస్టర్ గారి దయ వల్ల కానీ మాస్టర్ సివి సంకల్పం అప్పటికి మాకు తెలియకపోయినా దానికి హోమియో గుడివాడలో ర్యాంక్ వచ్చి సీట్ రావడం, ఇవన్నీ నడుస్తున్నాయి. ఇవన్నీ నడుస్తూ ఉండగా వెళదామన్నారు. నేను రానన్నా, ఇవన్నీ సర్దుకోవాలి, మనకెందుకు ఈకే మాస్టర్ ప్రేయర్ ఉంది, ఇవన్నీ చేసుకుంటున్నాము, అదేంటో మనకు అసలు తెలీదు, నేను రాను, మీరు వెళ్ళండి అన్నాను. సరే పొద్దున పూటేమో ఈయన వెళ్ళి మీరు నేను అవి చూసుకుని భోజనాలు చేసి వచ్చేసారు. సాయంత్రం ఏమైనా సరే నువ్వు రావాల్సిందే, అక్కడ చాలా బాగుంది అన్నారు. అంటే నాకైతే అసలు ఇష్టం లేదు, ఎందుకు మన ప్రేయర్స్ మనకి బాగానే ఉన్నాయి కదా, ఏమిటి అదంతాను అనుకున్నాను. సరే కానీ కాదనలేక వెళ్ళాను. వెళితే అక్కడ ఒక ఆయన పెద్ద ఆయన కూర్చుని ఉన్నారు ఇటాకే షాప్ మీద, అందరూ కిందే కూర్చుని ఉన్నారు. కూర్చుని ఉంటే సరే ప్రేయర్ ఏదో చెప్పారు, మాస్టర్ సివి నమస్కారం అని చెప్పారు, అందరు కళ్ళు మూసుకోండి అన్నారు. ఏమిటిది 45 minutes అని టైం చెప్పారు. 45 minutes అట్లా కూర్చుని టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు నేను అని నాకు అనిపించింది. అయినా ఇంకా అప్పుడు ఏం అనలేం కాబట్టి కళ్ళు మూసి కూర్చున్నా. సంథింగ్ హ్యాపెండ్, అది ఏంటో నేను చెప్పలేను, అది ఎవరికి వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయవలసిందే కానీ మనం నోటితో ఇట్లా నా లోపల ఇలా జరిగింది అని నేను చెప్పలేను, చెప్పలేకపోయాను. అయినా సరే సరే అయ్యింది. ఏదో కాసేపు మాట్లాడారు, ఏదో బంగినపల్లి మామిడి పళ్ళు ఇచ్చారు, బాగానే ఉన్నాయిలే అనుకున్నాను. వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఈ ఈయన యోగానంద్ గారు బాగా అటాచ్ అయిపోయారు. ఫస్ట్ డేనే మేము ఆ రోజే చూసాం, ఆయన పేరు పురుషోత్తం గారని, ఆయన మాస్టర్ సివివి ప్రేయర్ చేస్తారని. ఇట్లా సైలెంట్ ప్రేయర్ మాకు అసలు తెలీదు. ఎంతసేపు మనం గాయత్రి మంత్రము ఇవే ఈకే మాస్టర్ ప్రేయర్సే అన్నమాట. ఈ సైలెంట్ ప్రేయర్ అంటే ఇంత టైం వేస్ట్ ప్రోగ్రాము, నేను రాను అన్నా. మరుసటి రోజు పోతున్నాను. సరే ఆయన వెళ్ళిపోయారు. నేను పెడతా, నీ ఇష్టం, నువ్వు వస్తారా లేకపోతే లేదు, నీ పనులు నువ్వు ఎప్పుడు ఉండేవే కదా అంటే కూడా నేను వెళ్ళలేదు. వెళ్ళకుండా మామూలుగా ఎప్పటి నుంచో 5ంటికి లేచి అలవాటు కదా, లేచాం, రెడీ అయ్యి పనులు చేసుకోబోతున్నాను, కూర్చుని ఏదో చేయబోతున్నాను. సడన్గా ఎందుకో చూపు గడియారంకి వెళ్ళింది. పెడితే షార్ప్ 6 అయింది. ఆ 6 మీద దృష్టి పడింది, కళ్ళు మూసుకుపోయినాయి, అతుక్కుపోయినాయి. అసలు ఏమిటి అతుక్కుపోతున్నాయి కళ్ళు, తెరవాలి అని చాలా ట్రై చేస్తున్నా నేను, తెరుచుకోవటాలు ఆ కళ్ళు. ఇదేమిట్రా బాబాయ్ అనుకున్నాను. సరే ఏదో ఆలోచిస్తున్నాను, కొంచెంసేపటికి అసలేం తెలియడం మానేసింది. సరే ఏం జరుగుతుందో నాకు అసలు అర్థం కావటంలా. కొంచెం సేపటికి కళ్ళు వాటంతట అవే తెరుచుకున్నాయి. చూస్తే 6:40 45 అయింది కరెక్ట్గా. ఇక అట్లా కొన్ని రోజులు నడిచినాయి. నాకు యాక్చువల్గా లోపల అంత ఇష్టంగా అయితే నేను చేరలా యోగంలో, ఏదో బలవంతాన ఆ ప్రేయర్ చేసుకుంటూ ఉండేదాన్ని. పేగులు, ఊపిరితిత్తులు, గుండె ఇవే కదా లోపల ఏం చూసుకుంటాం, అవైనా కనపడవు, ఏదో ఊహించుకోవడమే కదా మన లోపల ఏముందో, ఇలా నేనేం చూసుకుంటాను లోపల అనిపించింది. సరే అయినా ఏదో చెప్పారు కదా అని ఊరికి కళ్ళు మూసుకుంటే వెంటనే నా ధ్యాస మామూలుగా బయట పక్క చూస్తూ ఉంటాము, బయట పక్క వింటూ ఉంటాం కదా, అవన్నీ ఆగిపోయి సడన్గా ధ్యాస ఇక్కడ హృదయం వైపుకి వెళ్ళినట్టు అనిపించింది. నా ధ్యాస అక్కడ నిలబడిపోయినట్టు అనిపించింది. ఇదేమిటి ఇట్లా నిలబడింది, నాకు అంతా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట ఇవన్నీ, ఏమీ తెలియని స్థితి. అలా అనిపిస్తే సడన్గా తల బరువెక్కిపోయింది. తల బరువెక్కిపోయి ఏమిటో దిగుతున్నట్టు, ఒళ్ళంతా పాకుతున్నట్టు అనిపించడం మొదలెట్టింది. ఏమిటిది అంటే అది షాక్ కూడా కాదు, అదేంటో అలా వస్తూ ఉంటే నాకు చాలా ఆశ్చర్యం కూడా వేసింది, భయం కూడా వేసింది కొంచెం సేపు. సరే మనం చేయగలిగింది ఏం లేదు, కళ్ళు మూసుకుపోయినా తెరిచేందుకు వీల్లేదు, అందుకని అట్టగే కూర్చున్నాను. అలా మళ్ళీ 45 కళ్ళు తెరిచాను. అలా కొన్ని రోజులు నడిచింది. ఇప్పుడు లోపలికి చూసుకోవడం అనే పాయింట్ కొంత, అంటే ఈ ప్రాణ ప్రసారం జరుగుతోంది, నా ప్రాణ శరీరం ప్రాణ ప్రసారము జరుగుతోంది, వాటంతట అవే అర్థమవుతూ ఉండేవి నాకు, ఆలోచనలాగా వస్తూ ఉండేవి. వస్తూ ఉంటే ఈ ప్రాణ ప్రసారము ఇదంతా జరుగుతోంది అనుకున్నాక ఒకరోజు ఇప్పుడు ఏం చేస్తావు, నీ మనసులో చూసుకో అంది, ఇంకా ఇంకా లోపలికి వెళ్ళు.
ఏముంటుంది మనసులో? ఎప్పుడూ టెన్షన్స్, కంగారు, హడావిడి, పిల్లలు, పనులు, ఇదే కదా నా మనసులో ఉండేది. మహా అయితే ఎవరి మీద కోపం, ద్వేషం, అసూయ, ఇలాంటి మామూలు గుణాలే ఎవరికున్నా అవే మనకి, నాకు జనరల్గా అవే ఉండుంటాయి. కొంచెం కొంత గొప్ప రేషియో తక్కువ ఉండొచ్చు, కానీ అవే ఉన్నాయి. అంటే బయట పనులు బయట జరుగుతున్నాయి. మామూలుగా మా పిల్లలు చదువులు అయిపోవడం, వాళ్ళ పెళ్ళిళ్ళు, పురుళ్ళు, ఈ ప్రాసెస్ అంతా బయట బయట నడుస్తూనే ఉంది, లోపల లోపల నడుస్తూనే ఉంది. ఆ బయట నడుస్తున్నప్పుడు విపిఎస్ గారు కనుక కొత్తరామకోటయ్య గారిని పెళ్లి పనులు చూదు కానీ రా అంటే, అమ్మో నేను ఎన్ని పనులు చేయాలో అని ఆయన పరిగెత్తుకుంటూ వెళితే అక్కడ అన్ని పనులు అయిపోయి ఈయన పనులు చూడటం మాత్రమే, పనులు జరగటాన్ని చూడటం మాత్రమే ఎట్టా చూశాడు. మా పిల్లల పెళ్ళిళ్ళు కానీ పురుళ్ళు కానీ నేను అలా చూశాను, అవి జరిగిపోయినాయి. ఆశ్చర్యం అన్నమాట. నేను ఇంకా ఇది చేద్దామని ఆలోచన వచ్చేలోపే అది జరిగిపోతూ ఉండేది. మాస్టర్ గారి మహత్యం ఇలా ఉంటుంది. అప్పుడు ఇంకా నాకు కొంచెం బాగా నమ్మకం వచ్చింది. మరి ఇటు బయట పనులు మనకి బాగానే జరుగుతున్నాయి, లోపల కొంచెం బాగానే జరుగుతుంది, లోపల ఏదో తేడా కొడుతోంది, బాగానే డెవలప్మెంట్ వస్తున్నట్టుగా అనిపిస్తోంది, కాబట్టి మనం ఈయన కొంచెం నమ్మితే బెటరే అనిపించింది. అనిపించి అప్పటి నుంచి కొంచెం సీరియస్గా సిన్సియర్గా ప్రేయర్ చేయడం మొదలెట్టారు. ఇక అప్పటి నుంచి కొంత చేంజ్ బాగా వచ్చింది. బయట పనులు కానీ, మా ఇంట్లో 150 ఫోటోలు ఉండేవి మా పూజ గదిలో. 150 ఫోటోలు రోజు లలితా సహస్రం తప్పకుండా వేసేదాన్ని. ఇవన్నీ ఓ రోజు ఉన్నట్టుండి, అంటే ఇవన్నీ బయట రూపాలే కదా, ఈ రూపాలను చూసి ఏం చేస్తావు? రూపాన్ని దాటిన శక్తి ఒకటి ఉంది, వెలుగు ఒకటి ఉంది, ఆ శక్తిని ఆ వెలుగుని చూడు, ఎన్ని రోజులు చూస్తావు ఈ రూపాన్ని అని వచ్చింది లోపల నుంచి. అంతే, నాకు తెలియకుండానే మొత్తం 150 ఫోటోలు తీసేశారు, తీసి పక్కన పెట్టేశారు. వీళ్ళందరూ ఆశ్చర్యపోయారు. వీడికి ఏమంటే కంగారు, మా వాళ్ళు కంగారు పడిపోయారు, ఏమిటి ఫోటోలని. మా చెల్లెళ్ళు వాళ్ళందరూ వచ్చారు, వచ్చి అమ్మో ఏంటి ఫోటోలన్నీ తీసేశారు అంటే మతం మారిపోయానేమో అని వాళ్ళు అనుకున్నారు. నేను మతం గీతం ఏం మారలేదమ్మా, రూపంలో ఉన్న దేవుణ్ణి కాకుండా రూపానికి అతీతంగా ఉన్న ఒక శక్తి తత్వాన్ని, ఆ తత్వాన్ని, ఆ ఎనర్జీని నేను తెలుసుకోవాలనేది ఒక ఇన్స్ట్రక్షన్ వచ్చింది. ఆ ప్రకారంగా నడుస్తుంది. అందుకని రూపాన్ని నా మనసులోంచి తీశాను, బయట నుంచి కూడా తీసేశానని చెప్పారు. చెబితే అప్పటి నుంచి అరూప ప్లేన్లోకి వెళ్ళటం జరిగింది. ఆ శక్తిని, ఆ వెలుగుని దాన్ని చూసుకుంటూ ఉండడం, ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉండడం, ఆ శక్తి అంతా. ఈలో మాస్టర్ గారు ఏం చేశారంటే మా అందరికీ రేఖ నేర్పించారు. అందరూ నేర్చుకున్నారు, లక్ష్మి గారు, రవి గారు, జయశ్రీ గారు, మేమందరం ఒక బ్యాచ్ అనమాట. పురుషోత్తమ మాస్టర్ గారి దగ్గర రేఖ నేర్చుకున్నాం. నేర్చుకోండి మీరు అందరూ అని చెప్పారు. సరే నేర్పించారు. మా పిల్లలు, మా వారు, మేమందరం ఒక బ్యాచ్. దాంతో ఏమైందంటే ఆయన తన బ్రహ్మరంధ్రం దగ్గర ఓపెన్ చేసి అంత మటుకే చేసుకునేదాన్ని. ఇప్పటికైనా అంతే, ఏదైనా వస్తే మాస్టర్ నమస్కారం తండ్రి, నువ్వే దిక్కు, మీరు కాక దిక్కు మాకు ఎవరున్నారు, మీరే దిక్కు అనే స్థితికి వచ్చాము. ఇంకా మా కుటుంబం అంతా కూడా, మా పిల్లలు, మనవలు, మనవరాలు అందరం, మా అల్లుడు మాస్టర్ గారే సెలెక్ట్ చేశారు అల్లుడు. 3 తరాల నుంచి వంశీ వాళ్ళు మాస్టర్ గారి యోగంలో ఉన్నారు. ఆ సంబంధం మేము యాక్చువల్గా ఇంకో సంబంధం అంటే ఇది డాక్టర్ కాబట్టి డాక్టర్ సంబంధం చూద్దాం, ఇవన్నీ ఉంటాయి కదా మామూలుగా, అలా అనుకున్నాను. అదేం వర్కౌట్ అవ్వలేదు. మాస్టర్ గారు ఆ సంబంధాన్ని ఫిక్స్ చేశారు పెళ్ళి. అలాగా ప్రతిదీ అంటే మనకి ఏది మంచిదో అది మాస్టర్ గారు చూస్తారు. అంటే మనం ఏదో అనుకుంటాం, అది మనకి మంచిది అవునో కాదో మనకి తెలియదు, కానీ మాస్టర్ గారికి తెలుసు కాబట్టి ఆయన పాస్ట్ని చూస్తారు, ప్రజెంట్ని చూస్తారు, ఫ్యూచర్ని కూడా చూస్తారు. కాబట్టి ఆయన చెప్పింది చెప్పినట్టుగా అప్పటి నుంచి ఫాలో అవడం అనేది నేర్చుకున్నాము. ఇప్పటికి కూడా అప్పుడప్పుడు నేను పోటాడుతూ ఉంటాను మాస్టర్ గారితో, ఏదన్నా జరిగితే పోటాడి ఏమిటి ఇట్లా జరుగుతుంది, ఇదేమిటి ఇదేమిటి అనుకుంటాను. తర్వాత కాసేపటికి ఆ కరెక్టే అది అని తెలుస్తుంది. అప్పుడు అయ్యో సారీ అమ్మ మాస్టర్ గారు క్షమించు నాయన అనుకుంటాను. ఇట్లా రకరకాలుగా సాధన నడుస్తూ ఉంది. ధియో యోన ప్రచోదయ, అది ఎప్పుడు ప్రచోదనం చేస్తారో తెలీదు. అంతకన్నా హయ్యర్ ప్లేన్కి వెళ్ళగల అర్హత ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇప్పుడు ఎక్కడున్నామో కూడా తెలియదు. మాకు తెలిసిందల్లా మాస్టర్ గారికి శరణాగతి చెందడం, ఆయన ఎడల సమర్పణ భావంతో ఉండడం, అలా నడుస్తోంది.